అంటే రత్నం గారు ఈవినింగ్ చెప్దాం అనుకున్నా బట్ స్టిల్ ఇప్పుడే చెప్పేస్తున్నాను ఒక ఈ మాట త్రివిక్రమ్ గారు రాసిన ఒక డైలాగు అజ్ఞాతవాసులో ఒక చిన్నపాటి సౌకర్యం కోసం ఇక్కడ మీరు కూర్చున్న ఒక చిన్నపాటి కుర్చీ కోసం ఒక యుద్ధమే చేయాల్సి వస్తున్నాను అలాంటిది ఒక సినిమాని చేయడం అంటే ఎన్ని సార్లు మినీ యుద్ధాలు చేయాలి ఆర్థికంగా కావచ్చు క్రియేటివ్గా కావచ్చు వీటన్నిటికీ సంబంధించి అలాంటిది నేను ఎప్పుడు కూడా సినిమాల్లోకి రాకముందు ఏం రత్నం గారు లాంటి వ్యక్తి నా ప్రొడ్యూసర్ అయితే బాగుండు అనుకున్నాను భారతదేశానికి పాన్ ఇండియా సినిమాని ముఖ్యంగా రీజనల్ సినిమాని జాతీయ స్థాయిలో తీసుకెళ్లిన వ్యక్తి ఆయన తమిళ్ సినిమాని చాలా ఛాలెంజింగ్ తెలుగులో డబ్ దాన్ని స్ట్రేట్ సినిమాలతో సమానంగా ఆడేంత సత్తా చూపించిన వ్యక్తి ఫిల్మ్ ఇండస్ట్రీ క్రియేటివ్ ఎబిలిటీ క్రియేటివ్ పొటెన్షియాలిటీ పెంచిన వ్యక్తి ఈ సినిమా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంది రెండు కరోనా పరిస్థితులు ఎదుర్కొంది